Welcome to Waves Media Telugu. రాష్ట్రంలో రైతు సంక్షేమానికి, అభివృద్ధి కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు అన్నారు. శావల్యాపురం మండలం బొందిలపాలెం గ్రామంలో గురువారం వ్యవసాయ శాఖ నిర్వహించిన సామూహిక ఎలుకల నిర్మూలన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై రైతులకు ఉచితంగా ఎలుకల నిర్మూలన మందులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామూహిక ఎలుకల నివారణ చేపట్టి పంటలను కాపాడుకోవాలని కోరారు. రైతులకు పంట రుణాలు, విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ పరికరాలు సకాలంలో అందిస్తూ రైతు సంక్షేమ లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని అన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రైతులకు గాలికి వదిలేశారని, ఎన్డీఏ పాలనలో రైతులు ఆర్థిక ప్రగతి సాధించేందుకు 90% రాయితీపై డ్రిప్ ఇరిగేషన్, మైక్రో న్యూట్రేట్లు, వ్యవసాయ పరికరాలు అందించడమే కాక ఆధునిక వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ రైతు అధిక దిగుబడి ఆదాయం పెంచే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
వైసీపీ పాలనలో ఎలుకల మందు లేదు, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే జనాలకి మందులు లేవు, కనీసం జ్వరం ట్యాబ్లెట్లు కూడా ఇవ్వలేనటువంటి వైసీపీ పాలనలో చూసాం. రైతుల్ని గాలికి వదిలేశారు వైసీపీ పాలనలో. మైక్రో న్యూట్రియంట్లు ఉచితంగా ఇచ్చింది గతంలో ఎన్డీఏ ప్రభుత్వం 2014-19 మధ్యలో. అబ్బాయి తమ్ముడు, ఇందులో చంద్రబాబు గారు ఆ రోజు మైక్రో న్యూట్రియంట్ రైతులు ఉచితంగా ఇచ్చి పంటలు దిగుబడులు ఎక్కువ సాధించారు. రైతుల లాభాలు పెరిగినాయి, రైతులు గిట్టుబాటు ధర వచ్చింది, రైతులు దిగుబడులు పెరిగినందువలన ఆదాయం బాగా వచ్చింది. అట్లాగే రైతులకి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చింది ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం, ఈ రోజు ఇస్తున్నాం 90% సబ్సిడీలో డ్రిప్ ఇరిగేషన్. అంటే డ్రిప్ ఇరిగేషన్ వలన నీరు తక్కువ పడుతుంది, దిగుబడి బ్రహ్మాండంగా వస్తుంది, తక్కువ ఎరువులతో కూడా బాగా పండించవచ్చు. ఆ విధంగా డ్రిప్ ఇరిగేషన్ వల్ల ఉపయోగాలు ఉన్నాయి. ఎన్డీఏ ప్రభుత్వం సబ్సిడీలో ఇచ్చాము. తైవాన్ స్పేర్లు, నీళ్ల ఇంజన్లు, ట్రాక్టర్లు, వ్యవసాయ పరికరాలు, ట్రాక్టర్ నాగళ్ళు, గొర్రెలు, ఈ విధంగా అనేక వ్యవసాయ పరికరాలని రైతులకి సబ్సిడీలో ఇచ్చింది. ఆ రోజు ఇచ్చింది 2014-19లో, మళ్ళీ ఈ రోజు ఇస్తుంది ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. దీనివల్ల రైతులకు లబ్ధి జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుంది. రైతుల ఆర్థిక ప్రగతే దేశ ఆర్థిక ప్రగతి అవుతుంది, రాష్ట్రం ఆర్థిక ప్రగతి అవుతుంది. రైతులు లాభాల బాటలో ఉంటే రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుతుంది. అందుకే మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎప్పుడు కూడా రైతుల ఆర్థిక ప్రగతి గురించి నిరంతరం ఆలోచిస్తారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. అందుకే ఈరోజు సకాలంలో ఎరువులు, విత్తనాలు అందుబాటులో తీసుకొచ్చారు. అలాగే మైక్రోన్యూట్రియంట్లు ఉచితంగా ఇవ్వడం కానీ, మైక్రోన్యూట్రియంట్లు అందజేయడం, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం. ఈరోజు రైతు సంక్షేమ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. అందుకోసం అహర్నిశలు రైతుల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం చంద్రబాబు గారు ప్రభుత్వం కట్టుబడి ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కష్టపడుతున్నారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్, ప్రభుత్వం ఇచ్చిన ప్రోగ్రామ్స్ రైతులకు అందే విధంగా గట్టి కృషి చేస్తున్నారు. దీంట్లో అధికారులు కూడా భాగస్వామ్యమై రైతులకి ఎప్పటికప్పుడు ఆధునిక వ్యవసాయ పద్ధతుల గురించి రైతులకు చెప్తూ ముందుకు తీసుకెళ్తున్నారు.